హలో అండి, దోసకాయ పచ్చడి తయారు చేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దోసకాయలు తీసుకువచ్చి శుభ్రంగా నీళ్ళతో కడిగి తుడిచి పైన తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి వేరుశనగ గుండ్లను ఇలా క్రిస్పీగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకోవాలి. అర స్పూను నిమ్మరసం. దోసకాయ ముక్కల్లో ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందాక పెట్టిన పోపు వేసుకొని మొత్తం కలిపి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు తయారు చేసుకొని ఇలా సర్వ్ చేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్. దోసకాయల్లో పీచు పదార్థం, సి విటమిన్ ఉంటుంది.